Jayashree Liberty Hospitals on the occasion of eleventh anniversary, free O P consultation and twenty percent discount in O P. Contact.
Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణ ప్రక్రియకి ముహూర్తాలని డిసైడ్ చేసేశారు. పనులు ముందుగా చిన్న చిన్న పనుల నుంచి మొదలయ్యి భారీ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి క్లియరెన్స్లు కూడా ఇచ్చేయబోతున్నారు. అయితే రాయలసీమకి అమరావతికి కనెక్టివిటీ ఏంటి? గతంలో Anantapuram Amaravati express way, double A express way అనేటువంటి పేరుతో విస్తృత ప్రచారం జరిగింది. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? ఒకవేళ అది పెండింగ్లో పడి ఉంటే కనెక్టివిటీ పైన ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? దీనిపైనే ఒక విశ్లేషణ మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధానికి రాయలసీమ ప్రాంతాన్ని అనుసంధానించేందుకు, ఎందుకంటే నేరుగా ఒక పెద్ద రహదారి, జాతీయ రహదారి లాంటి వ్యవస్థ ఏది కూడా ఈ రెండు ప్రాంతాల మధ్య లేదు కాబట్టి నేరుగా ఉండేటువంటి ఒక రహదారి వ్యవస్థను ఏర్పాటు చేయాలని గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏపీ ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఆ క్రమంలో క్రమంలోనే అమరావతి ఎక్స్ప్రెస్ వే అనేటువంటి ఒక ప్రతిపాదనను తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంది ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మొత్తం సౌత్ ఇండియా మ్యాప్. మనం దీన్ని ఒకసారి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి లొకేషన్స్ని ఒకసారి జూమ్ చేసి చూద్దాం. అలానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు, ఇక్కడ విజయవాడ కనిపిస్తున్నటువంటి ఈ పరిసర ప్రాంతాల్లోనే మనం పూర్తిగా రాజధాని నగరానికి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియలు ముందుకెళ్తున్నాయి. అదే క్రమంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశాలను కనెక్టివిటీ చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. సో అందుకనే రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో ఆలోచన చేసినటువంటి విధానం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం నుంచి నేరుగా అమరావతికి ఒక రూట్ ఉండాలి అనేటువంటి ఆలోచన చేసింది. ఒక గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేని ప్లాన్ చేసింది. అది ఇక్కడ నుంచి అమరావతి నుంచి చూస్తే ఇక్కడ దాదాపుగా గుంటూరు నుంచి ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం నుంచి గుంటూరుకి కనెక్ట్ అయ్యేటువంటి ఒక రహదారి, మధ్యలో అడవులు ఇవి కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఎక్స్ప్రెస్ వే నల్లమల ఫారెస్ట్లోంచి వెళ్తుంది కాబట్టి ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ వే కింద డెవలప్ చేయాలి, గ్రీన్ ఫీల్డ్ హైవే కింద దీన్ని అభివృద్ధి చేయాలని భావించారు. అప్పట్లోనే కేంద్ర ప్రభుత్వం నుంచి నేషనల్ హైవే నంబరింగ్ కూడా దీన్ని తీసుకున్నారు. National highway five forty four F అనేటువంటి నంబర్ని దీనికి డిసైడ్ చేశారు. క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఇది ఫైవ్ ఫార్టీ ఫోర్ ఎఫ్ అనేటువంటి నంబర్ని డిసైడ్ చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మారినటువంటి పరిస్థితులు, ఈ ఫైవ్ ఫార్టీ ఫోర్ ఎఫ్కి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ని కూడా మనం ఒక్కసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఓవరాల్గా దీన్ని డిసైడ్ చేసేటువంటి క్రమంలో అప్పుడు చేసినటువంటి ప్రణాళిక ఏ విధంగా ఉంది. ఇది అమరావతి ఎక్స్ప్రెస్ వేకి సంబంధించి అప్పట్లో నేషనల్ హైవే అథారిటీకి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రోడ్స్ అండ్ రోడ్స్ అంటే National Highway Division, Andhra Pradesh Roads and Buildings డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు సబ్మిట్ చేసిన డేటా ఇది. ఆ డేటా ప్రకారం కనుక మనం చూస్తే ఈ ఎక్స్ప్రెస్ వే ఎంత పెద్దగా నిర్మాణం జరగబోతుంది అనేటువంటి విషయం, అలానే దానికి సంబంధించినటువంటి ఇతర అంశాలు కూడా మనం ఒకసారి పరిశీలించి చూడొచ్చు. ఇది చాలా పెద్ద లెందీ డేటా, ఇదంతా కూడా మనకి అనవసరం, ఇప్పుడు అంత డిస్క్రిప్షన్ కూడా అవసరం లేదు మనకి. వాస్తవానికి ఇది రూట్ మ్యాప్. ఇది ఇక్కడ అమరావతి బ్లాక్ ఇది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే అనంతపురం బ్లాక్ ఇక్కడ ఇది కనిపిస్తుంది. ఇది అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్, ఇది అన అమరావతి ఓఆర్ఆర్, అంటే విజయవాడ ఓఆర్ఆర్ కింద అప్పట్లో డిసైడ్ చేశారు దీన్ని. ఇది ఐఆర్ఆర్ అనమాట. ఈ రెండు రోడ్లకి కనెక్టివిటీ విషయంలో చూస్తే కనుక ఇక్కడ నుంచి నేరుగా రూట్ మ్యాప్ ఈ విధంగా వెళ్ళి ఇలా ఇన్నర్ రింగ్ రోడ్కి కనెక్ట్ అవ్వాలి. వాస్తవానికి అది ఫైవ్ ఫార్టీ ఫోర్ నంబరింగ్ ఇవ్వడంలో కూడా ఫైవ్ ఫార్టీ ఫోర్ ఎఫ్ అనేటువంటి నంబర్ని ఈ ఎన్హెచ్కి సంబంధించి డిసైడ్ చేశారు. అయితే అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పరిణామాలు, రాష్ట్ర ప్రభుత్వం మారడం, అధికార బదిలీ జరగడం, జగన్మోహన్ రెడ్డి రావడం, అమరావతి మీద ఆసక్తి చూపించకపోవడం, అలానే ఈ రహదారి పైన కూడా పెద్దగా పాజిటివ్ ఒపీనియన్ లేకపోవడం, దాంతోపాటు దీనిపైన బోల్డన్ని సవరణలు చేసేటువంటి ప్రతిపాదన రావడం, ఫైనల్గా డిసైడ్ చేసింది ఏంటంటే తెరపైకి వచ్చింది ఫైవ్ ఫార్టీ ఫోర్ జీ. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఫైవ్ ఫార్టీ ఫోర్ జీ అనేటువంటి ఒక రహదారి మాడిఫికేషన్ చేయడం ద్వారా నేషనల్ హైవేని అమరావతితో సంబంధం లేకుండా డెవలప్ చేసేటువంటి ఒక నేషనల్ హైవేని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతిపాదించింది. దీంతో అమరావతి కనెక్టివిటీ అనేటువంటి విషయం పక్కకు పోయింది. నేషనల్ హైవేకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ఈ ప్రతిపాదన మాత్రం ముందుకు వచ్చింది. సో ఒకసారి చూద్దాం ఫైవ్ ఫార్టీ ఫోర్ జీ ఎక్కడ కలు కలుస్తుంది, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకున్నారు. ఫైవ్ ఫార్టీ ఫోర్ జీ అనేది కొత్త రహదారి కాదు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రెండు కీలకమైనటువంటి రహదారులు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఒకటి బెంగళూరుతో కనెక్ట్ అయ్యేటువంటి రహదారి, అది బెంగళూరు హైదరాబాద్ రహదారి. అది చూస్తే కనుక మనం ఇక్కడ నుంచి బెంగళూరు హైదరాబాద్ రహదారిని ఒకసారి పరిశీలనలోకి తీసుకుని చూస్తే కనుక ఇలా హైదరాబాద్ వైపు వెళ్ళేటువంటి రహదారి ఇది N H five N H forty four. ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి సంబంధించినటువంటి రహదారి వ్యవస్థ ఇటువైపు ఉంది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి సంబంధించి. అలానే ఇటువైపు చూస్తే కనుక కలకత్తా చెన్నైతో కనెక్ట్ అయ్యేటువంటి రహదారి ఇది ఎన్హెచ్ సిక్స్టీన్ కింద నోటిఫై అయినటువంటి ప్రదేశం. సో ఈ రెండు రహదారుల్ని కలిపేటువంటి ఒక ప్రణాళికని ఇక్కడ తీసుకున్నారు ప్రాథమిక ప్రాథమికంగా. దాన్ని Bengaluru Kadapa express Kadapa Vijayawada express way అంటే బీకేవి ఎక్స్ప్రెస్ వే అనేటువంటి పేరుతో డిసైడ్ చేశారు. దానికే ఫైవ్ ఫార్టీ ఫోర్ జీ అనేటువంటి పేరుని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది, అంటే నేషనల్ హైవే అథారిటీ డిసైడ్ చేస్తే. ఒకసారి దాని రూట్ మ్యాప్ను కూడా మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఫైవ్ ఫార్టీ ఫోర్ జీకి సంబంధించినటువంటి రూట్ మ్యాప్. ఇది మొత్తం నేషనల్ హైవే అథారిటీ రిపోర్ట్స్ నుంచి తీసుకున్నటువంటి డేటా ఇది. దీనికి సంబంధించి అసలు ఎవరెవరికి కాంట్రాక్ట్లు వెళ్ళినాయి, ఇవి కూడా ప్యాకేజీల వారీగా దీన్ని కూడా పన్నె పద్నాలుగు ప్యాకేజీలుగా విభజించారు. వాస్తవానికి అమరావతి ఎక్స్ప్రెస్ వే అయితే పదకొండు ప్యాకేజీలుగా ఇవ్వాల్సింది, అది పెండింగ్లో ఉంది కాబట్టి దాని గురించి మనం లాస్ట్లో మళ్ళీ మాట్లాడదాం. ఇది మొత్తం పన్నెండు ప్యాకేజ్ పద్నాలుగు ప్యాకేజీలుగా డివిజన్ చేసినటువంటి రూట్ మ్యాప్ ఇది ఫైవ్ ఫార్టీ ఫోర్ జీకి సంబంధించి. అంటే ఇక్కడ Bengaluru highway forty four start అవుతుంది. బెంగళూరు హైవే బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్ళేటువంటి రహదారి ఈ ప్రాంతం నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయ్యే చోట కంది కోడికొండ కోడికొండల అనేటువంటి ప్రదేశం దగ్గర నుంచి ఇది ఇటు ఇటు బెంగళూరు హైదరాబాద్ వైపు వెళ్ళిపోతుంది, ఇటువైపు వెళ్ళేటువంటి దారి కాబట్టి. ఇక ఇటువైపు నుంచి చూసినప్పుడు మనం ఇటువైపు నేషనల్ హైవే సిక్స్టీన్ ఉంటుందని చెప్పని చెప్పుకున్నాం కాబట్టి నేషనల్ హైవే సిక్స్టీన్ ఇక్కడ చెన్నై కనెక్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి కనెక్టివిటీ తీసుకోవడం ద్వారా ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ని ఆ సిక్స్టీన్కి కనెక్ట్ చేయడం ద్వారా ఒక కొత్త రహదారి నిర్మించాలనేటువంటి ప్రణాళికని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేషనల్ హైవే అథారిటీ ముందర పెట్టింది. ప్లస్ నేషనల్ హైవే అథారిటీ కూడా అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వే మీద రాష్ట్ర ప్రభుత్వం ఆసక్తికరంగా లేదు కాబట్టి దీనిపైనే ఫోకస్ పెట్టింది. సో మొత్తం మీద ఇది ప్లానింగ్. ఇక్కడ అద్దంకి అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో చూసినప్పుడు అద్దంకి దగ్గర ఇక్కడ ముప్పవరం అనేటువంటి ఒక విలేజ్ వస్తుంది. ఆ ముప్పవరం అనేటువంటి అద్దంకి దాటిన తర్వాత ముప్పవరం అనేటువంటి విలేజ్ దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్తో ఈ రహదారి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ కోడికొండల అనేటువంటి ప్రదేశం అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి దీన్ని పద్నాలుగు ప్యాకేజీలుగా డెవలప్ చేసేటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవే దాదాపు మూడు వందల నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అంటే ఇది రెండు విభాగాలుగా, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విభాగాలుగా చూసేటువంటి క్రమంలో ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ హైవే ఇది బ్రౌన్ ఫీల్డ్ హైవేగా ఉంది. National highway sixteen brown field హైవేనే, ఇటువైపు ఉన్నటువంటి ఫార్టీ ఫోర్ కూడా బ్రౌన్ ఫీల్డ్ హైవేనే. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని గ్రీన్ ఫీల్డ్ హైవేగా విజయవాడ, అనంతపురం, విజయవాడ, బెంగళూరు, విజయవాడ, అలానే కడప. కడప కూడా అసలు వాస్తవానికి కడప నుంచి కూడా ఈ మార్గం వెళ్ళేటువంటి అవకాశం లేదు, ఎందుకంటే ఇది కడప జిల్లాలో నుంచి వెళుతుంది కానీ పులివెందుల మీదుగా వెళుతుంది. ఇది క్లారిటీ. కడప జిల్లాలో నుంచి వెళుతుంది కానీ వెళ్ళేది మాత్రం పులివెందుల మీదుగా వెళ్ళేటువంటి మార్గం ఇది. సో దీనికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడు ఇది అండర్ డెవలప్మెంట్. పద్నాలుగు ప్యాకేజీల రూపంలో దీన్ని వివిధ కంపెనీలకి కేటాయించారు. ఇక్కడ చూస్తే మనం కోడూరు వరకు చేసేటువంటి, కోడూరు నుంచి వనవాలు వరకు చేసేది దిలీప్ బిల్డ్ కాన్ కంపెనీ చేస్తుంది. వనవాలు నుంచి వంకరకుంటకి సంబంధించినటువంటి మార్గాన్ని రాజ్పాత్ ఇన్ఫ్రా కార్పొరేషన్ చేస్తుంది, ఇన్ఫ్రాకాన్ చేస్తుంది. అలానే వం వంకరకుంట నుంచి ఓదులపల్లి వరకు చేసేది కూడా ఇన్ఫ్రాకాన్కే వచ్చింది, రాజ్పాత్ ఇన్ఫ్రాకాన్కి. మళ్ళీ ఓదులపల్లి నుంచి నల్ల చెరువు దగ్గరకు వచ్చేటువంటి ప్యాకేజీ దిలీప్ బిల్డ్కాన్కి వచ్చింది. ఇక ఇక్కడ నుంచి నల్ల చెరువు పల్లి నుంచి ఇక మొత్తం ఆల్మోస్ట్ ఆదిరెడ్డిపల్లి వరకు ఉన్నదేమో ఎంఈఐఎల్ మెగా గ్రూప్కి వచ్చింది. మళ్ళీ మధ్యలో ఆదిరెడ్డిపల్లి నుంచి మల్లపల్లి దగ్గరకి దిలీప్ ఖాన్ దిలీప్ బిల్డ్ కాన్కి వచ్చింది. మళ్ళీ మధ్యలో మల్లపల్లి నుంచి కవల కవలకుంట్లకి సంబంధించినటువంటి కవలకుంట్ల వరకు ఏమో మళ్ళీ ఎంఐఎల్కి వచ్చింది. సో ఇట్లా ప్యాకేజీల వారీగా విభజించారు. ఇందులో మొత్తం చూస్తే కనుక పద్నాలుగు ప్యాకేజీలోనే ఎక్కువ భాగం ఇందులో ఎంఈఐఎల్ పరిధిలోనే డెవలప్మెంట్ జరుగుతుంది. మధ్యలో కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ మర్రిపూడి దగ్గర నుంచి ముప్పవరం నేషనల్ హైవే కనెక్ట్ అయ్యేటువంటి ప్రాంతం కూడా ఎంఈఐఎల్కి వచ్చినటువంటి కాంట్రాక్ట్ ఇది. ఇది మొత్తం మీద దీనికి సంబంధించినటువంటి డేటా ఇది. అయితే ఇక్కడ మనం రెండు విషయాలని గమనించాల్సింది ఏంటంటే ఈ ప్యాకేజ్ దీనికి సంబంధించి దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఇది బెంగళూరు హైవేకి సంబంధించి. ఇది మొత్తం ప్యాకేజీ పరంగా చూస్తే కనుక మొత్తం టోటల్ ఈ స్ట్రెచ్ డెవలప్మెంట్ పరంగా చూస్తే పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీనికి సంబంధించినటువంటి లెంత్ ఆరు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు, అందులో మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు ఏదైతే కోడికుంట్ల కోడికొండల దగ్గర నుంచి అద్దంకికి ఉండేటువంటి మార్గం, ఇది గ్రీన్ఫీల్డ్ హైవే కింద డెవలప్ చేస్తున్నారు. ఇది గ్రీన్ఫీల్డ్ హైవే కింద డెవలప్ చేస్తున్నటువంటి మార్గం. ఇదంతా కూడా ఏపీ పరిధిలో ఉన్నటువంటి ప్రదేశం, మిగతా అంతా కూడా అటు తెలంగాణలో కర్ణాటకలో ఉన్నటువంటి ప్రదేశం. మొత్తం సిక్స్ లేన్స్ రహదారిగా డెవలప్ చేస్తున్నారు. అలానే హండ్రెడ్ మీటర్స్ రైట్ వే కింద, రైట్ ఆఫ్ వే కింద ఉంచారు. డిజైన్ స్పీడ్ కూడా వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తుంది. నేషనల్ హైవే అథారిటీ పరిధిలో కన్స్ట్రక్షన్ అయ్యేటువంటి ఇది రెండు వేల ఇరవై మూడులో దీని పనులన్నీ కూడా కాంట్రాక్టర్ అలాట్మెంట్ అనేది జరిగింది. ప్రస్తుతం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అయితే వాటిని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత తొమ్మిది నెలల్లో మరింత వేగం పెంచేటువంటి ప్రయత్నాలు చేశారు. దీనికి సంబంధించినటువంటి కొంత డేటా కూడా ఉంది. ఎందుకంటే ఈ హైవేని వీలైనంత వేగంగా డెవలప్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం నుంచి విజ్ఞప్తి వచ్చినప్పుడు ఈ హైవే వెళ్ళేటువంటి మార్గంలో హై డెన్సిటీ టవర్స్, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ టవర్స్ ఉన్నాయి. వాటిని తొలగింపుకు సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని ఈ కాంట్రాక్ట్ సంస్థలు, రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ సంస్థ నేషనల్ హైవే దృష్టికి తీసుకెళ్ళించింది, నేషనల్ హైవే అథారిటీ దృష్టికి తీసుకొచ్చింది. ఆ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడము, గత అక్టోబర్లో వీటి తొలగింపు ప్రక్రియను కూడా శరవేగంగా పూర్తి చేశారు. రహదారికి సంబంధించినటువంటి నాణ్యత పరీక్షలు, రహదారికి సంబంధించిన పెగ్ మార్కింగ్, ఇతర అంశాలు అన్నింటినీ కూడా ఈ కాంట్రాక్ట్ సంస్థలు కంప్లీట్ చేశాయి. సో ఈ హై పవర్ ఎలక్ట్రిసిటీ లైన్స్కి సంబంధించినటువంటి డేటా ఇది. దానికి సంబంధించి అధికారులు సబ్మిట్ చేసినటువంటి వివరాలను ఒకసారి మనం చూద్దాం. ఇది ఆ మార్గంలో వస్తున్నటువంటి హై వోల్టేజ్ టవర్స్. వీటి తొలగింపు పైన రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో నేషనల్ హైవే అథారిటీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. వీటి తొలగింపు ప్రక్రియ కూడా పూర్తయింది. ప్రస్తుతం కొన్ని దృశ్యాలు మనం చూడొచ్చు. ఆల్రెడీ అక్కడ సాయిల్ టెస్టింగ్ అంటే నేల గట్టితనం పైన పరీక్షలు పూర్తయినాయి. అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి ఆల్రెడీ వీళ్ళు వేస్తున్నటువంటి స్ట్రెచ్లకి ఉన్న క్వాలిటీని ఇంజనీర్లు, నేషనల్ హైవే అథారిటీ బృందాలు తనిఖీ చేసినాయి. అలానే ఈ సంస్థలు నిర్మిస్తున్నటువంటి వేగం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి చేసింది. వాస్తవానికి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలంటే రెండు వేల ఇరవై ఏడు వరకు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ రెండు సంవత్సరాలు టార్గెట్ పెట్టడం ద్వారా రెండు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ఈ రోడ్ స్ట్రెచెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి five forty four G national highway five forty four జీని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమ నుంచి అమరావతికి కనెక్ట్ చేసేటువంటి మార్గాన్ని పూర్తి చేయాలనేటువంటి విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఒక్కసారి చూద్దాం, అంటే టోటల్ మ్యాప్లో దీని పరిధిని చూస్తే నిర్మాణం జరుగుతున్నటువంటి తీరును బట్టి ఇది ఎంతవరకు కంప్లీట్ కావచ్చు అనేటువంటి విషయాలను కూడా మనం ఒకసారి పరిశీలించాల్సి ఉంటుంది. ఎందుకంటే పర్యవేక్షణ నేరుగా నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినటువంటి పర్యవేక్షణ ఉండడం, కేంద్ర ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేయడం, వీలైనంత వేగంగా కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచన. వాస్తవానికి ఒకవేళ అది కనుక కంప్లీట్ అయ్యి ఉంటే, ఏది అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వే అనేది కనుక లైవ్లో ఉండి ఉంటే అది వేరేగా ఉండేది. కానీ ఇక్కడ ఏంటంటే కోడికొండల దగ్గర నుంచి చూస్తే కోడి కొండ అంటున్నారు, కోడి కొండల అని కూడా అంటున్నారు. ఇక్కడ లోకల్ మ్యాప్స్లో చూస్తే కోడి కొండల అనేది ఉంది. సో ఇది ఈ కనెక్టివిటీ, ఈ స్ట్రెచ్ మొత్తం కంప్లీట్ అయితే అనంతపురం జిల్లా నుంచి నేరుగా నేషనల్ హైవేకి ఇక్కడ కనెక్ట్ అయిన తర్వాత మనం అమరావతిలోకి ఎంటర్ అవడానికి ఒకటే మార్గం ఉంటుంది. ఎందుకంటే ఇది కూడా చాలా కీలకమైనటువంటి మార్గం అవుతుంది. ఆల్రెడీ విజయవాడ గుంటూరు హైవే అంటే నెల్లూరు నుంచి చెన్నై నుంచి వెళ్ళేటువంటి వాహనాలతో ఈ ప్రాంతం అంతా కూడా రద్దీగా ఉండేటువంటి హైవే ఇది. ఇదే హైవేకి ఇక్కడ ఈ నేషనల్ హైవే కూడా కనెక్ట్ అవుతుంది. ఇది మొత్తం ఇన్నర్ రింగ్ రోడ్ ప్రస్తుతం లేదు కాబట్టి దాన్ని కూడా మనం పక్కన పెట్టేయచ్చు. ఈ అవుటర్ రింగ్ రోడ్ అనేది కూడా కేవలం ప్రతిపాదన మాత్రమే. ప్రస్తుతం అక్కడ కనిపిస్తున్నటువంటిది ఈ హైవే మాత్రమే. అంటే విజయవాడ నగరంలో ఏదైతే కనకదుర్గ వారధి అని చెప్తున్నారో అలా విజయవాడ నగరంలోకి ఎంటర్ అయ్యి వైజాగ్ వరకు వెళ్ళేటువంటి రహదారి అది. అమరావతిలోకి వెళ్ళాలంటే నేషనల్ హైవేలో ఎంటర్ అయిన తర్వాత ప్రకాశం బ్యారేజ్కి ముందర ఉన్నటువంటి మార్గాల్ని అక్కడ కాజా టోల్ గేట్ దగ్గర నుంచి అమరావతి ప్రాంతంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఈ కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం. పైగా వన్ ట్వంటీ స్పీడ్తో వెళ్ళేటువంటి వాహన సౌలభ్యం ఉండేటువంటి రహదారి ఇది ఒక్కటే అవుతుంది. తక్షణం వినియోగంలోకి రావడానికి అవకాశం ఉన్నటువంటి మార్గం ఇది. కాకుండా మరొక రహదారి నేషనల్ హైవేగా చెప్పకపోయినప్పటికీ అది స్టేట్ హైవేగా ఇంతకాలం ఉన్నటువంటి రహదారి ఆల్రెడీ ఇక్కడ మనకి ఈ లైన్స్లో కనిపిస్తూ ఉంది. ఎల్లో లైన్స్లో కనిపిస్తున్నటువంటి రహదారి యాక్చువల్గా ఇది స్టేట్ హైవేగా డెవలప్ అయినటువంటి రహదారి. ఒకవేళ అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వే కనుక లైవ్లోకి వచ్చి ఉంటే దీంతో సంబంధం లేకుండా ఒక ఎలివేటెడ్ కారిడార్ రూపంలో రహదారి డెవలప్ అయి ఉండేది. అది లేదు కాబట్టి ప్రస్తుతం ఇది పనులు మొదలై ఉన్నాయి కాబట్టి ఈ రహదారికి సంబంధించి ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతిపాదన ఏంటంటే ఈ స్టేట్ హైవేని నేషనల్ హైవేగా గుర్తించి దాన్ని అమరావతి ప్రాంతం వరకు విస్తరించాలనేటువంటి ఒక విజ్ఞప్తి చేసింది. ఇది కేంద్ర ప్రభుత్వం పరిశీలనలో ఉంది. ఒకవేళ ఇది కూడా అయితే మూడు మార్గాలు అమరావతికి రాయలసీమ ప్రాంతం నుంచి డెవలప్ అయినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఓల్డ్ స్టేట్ హైవే ఒకటి, కొత్తగా వస్తున్నటువంటి five forty forty four G ఇది నేషనల్ హైవే గ్రీన్ఫీల్డ్ హైవే ఒకటి, ఇంకొకటి స్టేట్ హైవేని ఎక్స్టెండ్ చేస్తూ తీసుకునేటువంటి నిర్ణయం. అంటే మూడు మార్గాలు అందుబాటులోకి వస్తున్నట్టుగా మనం చూడాలి. ఒకసారి దాన్ని కూడా పరిశీలిద్దాం, ఎందుకంటే ఈ లిస్ట్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం ఇది. ఆంధ్రప్రదేశ్లో రాజధానిగా చెప్తున్నటువంటి ప్రదేశం ఒక మ్యాప్ మనం చూస్తే ఇప్పటివరకు మనం ఆంధ్రప్రదేశ్ యాంగిల్ మొత్తం చూసాం. ఇక్కడ కేవలం అమరావతి పార్ట్ మాత్రమే చూస్తే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యాలను బట్టి ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎక్స్ట్రీమ్ జూమ్ ఒక విధంగా చూస్తే ఇక్కడ కనిపిస్తే అమరావతి ప్రాంతానికి సంబంధించి ఇది అవుటర్ రింగ్ రోడ్. ఇప్పుడు ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మార్గం ఈ అవుటర్ రింగ్ రోడ్డు. ఈ రెడ్ మార్క్ అంతా కూడా అవుటర్ రింగ్ రోడ్డు. ఇక్కడ ఎన్హెచ్ సిక్స్టీన్ అంటే five forty four G connect అయితే ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ ద్వారానే అమరావతిలోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గుంటూరు నగరానికి బైపాస్ అవుతూ అట్లా వెళ్ళి అక్కడ ఎక్కడైతే అమరావతి నగరం ఉందో రాజధాని నగరం అక్కడ కనెక్ట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది ఈ మార్గంలో వెళ్ళి. ఇక ఇది కాకుండా ఇప్పుడు చెప్పినటువంటి రెండు మార్గాలను కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అది చేస్తే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఫైవ్ ఫా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బ్రౌన్ డాట్స్ మొత్తం ఈ బ్రౌన్ డాట్స్ మొత్తం కూడా Amaravati express way, A A express way అనేటువంటి ప్రతిపాదన ఎప్పుడైతే చేశారో దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్. అయితే ఇది మళ్ళీ ప్రారంభిస్తారా లేదా కొంతకాలం తర్వాత దీనిపైన మళ్ళీ చర్చలు జరుగుతాయో తెలియదు. కానీ ఔటర్ రింగ్ రోడ్డు టోటల్ మ్యాప్లో దీన్ని కూడా నోటిఫై చేసి పెట్టారు. ఇక ఫైవ్ ఫార్టీ ఫోర్ డి అనేటువంటి పేరుతో స్టేట్ హైవే ఏదైతే వస్తుందో ఇక్కడ ఫిరంగిపురంకి ముందర ఉన్నటువంటి మేదరమట్ల దగ్గర అనుకుంటా ఇది వచ్చేది ఈ ప్రాంతం. ఈ ప్రాంతం దగ్గర నుంచి ఇక్కడ ఒక ఈ ఈ ఆరెంజ్ కలర్ డాట్స్లో N H five forty four D అని ఏదైతే నోటిఫై అయిందో ఇది ఒక మూడవ రహదారిగా గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ మార్గాన్ని ఇక్కడి నుంచి స్టేట్ హైవేని ఇక్కడి నుంచి ఎక్స్టెండ్ చేయడం ద్వారా అమరావతిలోకి లింక్ చేయాలి. ఇది అమరావతి ఔటర్ రింగ్ రోడ్. ఈ లైన్ మనం చూస్తున్నది ఇది ఔటర్ రింగ్ రోడ్డు. సో ఇది ఫైవ్ ఫార్టీ ఫోర్ డి, ఇటు నుంచి వచ్చేదేమో five forty four G. So ఈ ఈ జీ అనేది ఒకటి గతంలో వచ్చినటువంటి నంబర్ని మనం పక్కన పెట్టేస్తే five forty four G, five forty four D ఉంటుంది. ఒకసారి ఫైవ్ ఫార్టీ ఫోర్ డిని కొంత దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం ఎక్కడికి వెళ్ళి కనెక్ట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని. ఈ orange colour five forty four D అయితే కనుక అది వెళ్ళి కనెక్ట్ అయ్యేటువంటి విధానం అమరావతిలోకి ఈ మ్యాప్ను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్గా ఈ డాటెడ్ మ్యాప్ అన్నమాట ఇది. ఇలా వెళ్ళడం ద్వారా ఇక్కడ చూస్తే ఈ డాట్స్ ఏమో అమరావతి ఎక్స్ప్రెస్ వే. ఇది ఆల్రెడీ క్లోజ్డ్ మ్యాటర్ కాబట్టి ఇప్పుడు దాని గురించి మనం ఎక్కువ మాట్లాడడానికి లేదు, తర్వాత ముందుకెళ్తే కనుక ఆలోచించవచ్చు. కానీ ఫైవ్ ఫార్టీ ఫోర్ డి అనేది ప్రపోజ్డ్ అలైన్మెంట్. ఇక్కడ నుంచి ఇది కూడా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఇనిషియేట్ చేస్తున్నటువంటిది. గుంటూరు నగరంలో ఎంటర్ అయ్యేటువంటి క్రమంలోనే ఈ స్టేట్ హైవేని విస్తరించడం ద్వారా ఈ ప్రాంతం నుంచి ఇలా అమరావతిలోకి ఎంట్రీ ఇవ్వాలనేటువంటి ఒక ప్రపోజల్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి కనుక ఇది కనెక్ట్ అయితే ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ కొప్పురావూరు అనేది Amaravati railway station railway line ఒకటి వస్తుంది. ఇది కూడా ప్రపోజ్డ్ రైల్వే లైన్. ఈ రైల్వే లైన్ ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడ కనెక్ట్ చేయడం ద్వారా అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియా ఇది ఇందులోకి ఎంటర్ అవ్వడానికి మార్గం ఏర్పడుతుంది. అంటే ఇది ఒక పెద్ద జంక్షన్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి రాయలసీమ ప్రాంతాన్ని అమరావతికి కనెక్ట్ చేయడానికి మూడు కీలకమైనటువంటి ప్రపోజల్స్ ఇప్పుడు చాలా సీరియస్గా ఉన్నాయి. ఆ సీరియస్గా ఉన్న ప్రపోజల్స్లో రెండు ఎగ్జిస్టెడ్ ప్రపోజల్స్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఫైవ్ ఫార్టీ ఫోర్ జీని పూర్తి స్థాయిలో ఆ రహదారిని డెవలప్ చేస్తే కనుక రాయలసీమ నుంచి అనంతపురంలో మారుమూల ఉన్నటువంటి కందికొండ నుంచి నేరుగా అద్దంకి హైవేకి కనెక్ట్ అయ్యేటువంటి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే అవుతుంది. అది రెండు వేల ఇరవై ఏడు నాటికి అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉన్న మార్గం. రెండవది ఫైవ్ ఫార్టీ ఫోర్ డీగా చివరిలో కరెక్షన్స్ చేస్తూ కొంత ఎక్స్టెన్షన్ చేసేటువంటి ప్రపోజల్స్ ఉన్నటువంటి లోకల్ స్టేట్ హైవే దాన్ని నేషనల్ హైవే లెవెల్లో ఎన్హాన్స్ చేయాలనేటువంటి ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ముందర ఉంచింది. అది క్లియరెన్స్ అయిన వెంటనే ఆ పనులు మొదలవుతాయి కాబట్టి అందులో కొంత స్ట్రెచ్ మాత్రమే అమరావతికి కనెక్ట్ చేసేటువంటి పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అది కొంత తొందరగా పూర్తి చేయడానికి అవకాశం ఉండేటువంటి మార్గం అవుతుంది. మిగతాది దశల వారీగా విస్తరించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మూడోది అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వే అనేది కాలగర్భంలో కలిసిపోయినటువంటి ప్రతిపాదన. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరొకసారి దీన్ని తెరపైకి తీసుకొస్తుంది అనేటువంటి వాదన వినిపిస్తుంది. కానీ ముందు దానికంటే Amaravati inner ring road, outer ring road వంటి నిర్మాణాలు చాలా ముఖ్యమైనవి కాబట్టి ఆ నిర్మాణాలు పూర్తయితే కృష్ణా నది పైన నిర్మించబోయేటువంటి వంతెనల ద్వారా అటు ఇటు కూడా నగరానికి కనెక్టివిటీ పెరుగుతుంది కాబట్టి ఫస్ట్ ఫోకస్ దానిపైన మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టింది. సో ఓవరాల్గా చూసినప్పుడు రాయలసీమని అమరావతితో అనుసంధానించేటువంటి ప్రణాళిక పైన రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ కన్సిడరేషన్తో ఉంది. నేషనల్ హైవే అథారిటీకి ఇచ్చినటువంటి డెడ్ లైన్ కంటే ముందుగానే ఈ ప్రపోజల్స్ కంప్లీట్ చేయడానికి ఉన్నటువంటి ఆటంకాలు అన్నింటినీ తొలగించడం ద్వారా ముందు ఫైవ్ ఫార్టీ ఫోర్ జీని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముమ్మరం చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.